నేను పదేళ్ళు ఈ నియోజకవర్గాన్ని ఎమ్మెల్యేగా ఉన్నాను. ఎప్పుడు ఎవరి మీద తప్పులు కేసు పెట్టమని చెప్పలా. లా అండ్ ఆర్డర్ని పోలీసుల చేతిలో ఉంచుకుని లా అండ్ ఆర్డర్ కరెక్ట్ కరెక్ట్గా మెయింటైన్ చేయండి. మహిళలకి పూర్తి స్థాయి రక్షణ కలగాలి. ఎక్కడ ఎవడు దుర్మ రౌడీ ఏం చేసినా, గూండా ఏం చేసినా అణిచేసాం. కోడి పందాలు విచ్చలవిడిగా వేస్తున్నారు. ఎవరు దాంట్లో పోయేది? వందలాది కుటుంబాలు అయిపోతుంది. ఎవరు సంపాదిస్తున్నారు? రౌడీ షీటర్లు, దో దుర్మార్గులు, దోపిడీదారులు, వేలకు వేలు. పోలీస్ స్టేషన్కి ఒక పోలీస్ స్టేషన్కి రోజుకి యాభై వేలా?
Don Media కు స్వాగతం. నేను మీ శ్రీనివాసరాజుని. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం కేంద్రంగా జరుగుతున్న రాజకీయ పరిణామ పరిణామాలపై క్లుప్తంగా కొన్ని వివరాలు అందజేయాలని నిర్ణయించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇటీవల కాలంలో మాజీ డిప్యూటీ సీఎం, మాజీ ఎమ్మెల్యే పుట్టు సత్యనారాయణ గారు తన పది పది సంవత్సరాల పదవీ కాలంలో ఎవరి మీద ఎలాంటి తప్పుడు కేసులు బనాయించలేదని చిలక పలుకులు పలికారు. అయితే ఆయన చేసిన బనాయింపు, తప్పుడు కేసులు బనాయింపు, వేధింపులు, సెటిల్మెంట్లు తదితర వ్యవహారాలు తదితర వ్యవహారాలపై Don Media క్లుప్తంగా వివరాలను అందజేస్తుంది. రెండు వేల మూడులో ఆయన ఎమ్మెల్యే కాకముందు ఆయన నాయకత్వాన్ని సమర్థించలేని కొందరు ఆయనకు ధీటుగా మరో కూటమిని తయారు చేసుకున్న నేపథ్యంలో అప్పటి డిసిసి అధ్యక్షుడు జిఎస్ రావు, పిసిసి కార్యదర్శి మాగంటి బాబు, పశ్చిమ గోదావరి జిల్లా పరిశీలకుడు సరిపల్లి రంగరాజు తాడేపల్లిగూడెం నియోజకవర్గంపై కాంగ్రెస్ పార్టీ పరిణామాలను గమనించారు. ఇరవై రెండు సంవత్స సరిగ్గా ఇరవై రెండు సంవత్సరాల క్రితం యువకులైన తోటగోపి, బొలిశెట్టి శ్రీనివాస్ ప్రస్తుత ఎమ్మెల్యే, అలాగే పైబోయిన రఘు, వీళ్ళ ముగ్గురు నాయకత్వాన్ని వారు సమర్థిస్తూ బలపరుస్తూ తోటగోపి గారికి, బొలిశెట్టి శ్రీనివాస్ గారికి జిల్లా కాంగ్రెస్ కార్యదర్శి పదవులను బాధ్యతగా అప్పచెప్పడంతో పాటు పైబోయిన రఘు గారికి పట్టణ కాంగ్రెస్ అధ్యక్ష పదవిని ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో శ్రీ కొట్టు సత్యనారాయణ గారు వారి పెత్తనాన్ని సహించలేకపోయారు. అలాగే ఆయన రౌడీయిజం నాకు తెలియదు, నేను గత పది సంవత్సరాల పదవీ కాలంలో ఎలాంటి రౌడీయిజాన్ని ప్రోత్సహించలేదు, కోడి పందాలు వేయించలేదు, సెటిల్మెంట్లు చేయలేదని చెప్పుకొచ్చారు. దెయ్యాలు వేదాలు వలిస్తే ఎలా ఉంటుందో మన కొట్టు సత్యనారాయణ గారి చిలక పలుకులు కూడా అలాగే ఉన్నాయి. గురువింద గింజ కింద నలుపును ఎవరూ చూడలేదని అనుకుంటారు. అలాగే ఆయన చిలక కొట్టుడు, చిల్లర కొట్టుడు వ్యవహారాల మీద ప్రజలు విసిగి వేసారిపోయారు. మనం ఇటీవల ఇచ్చిన పట్టు జారిన కొట్టు నాయకత్వం శీర్షికలో విశేష స్పందన వచ్చింది. అలాగే గతంలో మేము ఆయన మీద విలేకరి పత్రిక నడి నడిచిన కాలంలో అప్పటి పరిస్థితిని బట్టి అప్పట్లోనే ఇరవై రెండు సంవత్సరాల క్రితం పట్టు జారుతున్న కొట్టు నాయకత్వం అని ఇచ్చాం. ఇప్పుడు పూర్తిగా పట్టు జారిపోవడంతో పట్టు జారిన కొట్టు నాయకత్వం అని ఇస్తున్నాం. ఆయన పాత్రికేయులను మీద రౌడీజం చేశాడు, సామాన్యుల మీద రౌడీజం చేశాడు, తన తన దారికి రానోళ్ళ మీద అక్రమ క్రిమినల్ కేసులు పెట్టాడు, తన మాటని వినని పోలీసుల మీద కూడా హెరాస్మెంట్లు చేశాడు. అలాగే ఒక మున్సిపల్ శానిటరీ శానిటరీ ఇన్స్పెక్టర్ ఆయన మాట వినకపోవడంతో ఏలూరు కాలువ గట్టున చెత్త కుప్పలో, దుర్వాసన వస్తున్న చెత్త కుప్పలో గంటసేపు మండు టెండలో నిలబెట్టిన ఘనత కూడా కొట్టు సత్యనారాయణ గారికి ఆయనకే దక్కుతుంది. ఆయన చేయ ఏదైనా చేయగల సమర్థుడు, న్యాయబద్ధంగా చేయలేని అన్ని అన్యాయబద్ధంగా చేస్తాడు ఆయన. ఆయన ప్రభుత్వ ఆస్తులను ఆయన అనుచరులకు దారాదత్తం చేసేశారు. ఆ ప్రభుత్వ ఆస్తులలో ఆఫీసర్స్ క్లబ్ కొన్ని కోట్లాది విలువ చేసే తాడేపల్లిగూడెం నడిబొడ్డున ఉన్న ఆఫీసర్స్ క్లబ్ స్థలాన్ని ఆయన అనుచరులకు దానా దారాదత్తం చేసేశారు. ఆఫీసర్స్ లేని ఆ క్లబ్బు ఆఫీసర్ కాని ఆ క్లబ్బు మెంబరు ప్రైవేటు వ్యక్తికి దాన్ని దారాదత్తం చేశాడు. అలాగే హౌసింగ్ బోర్డు సెంటర్లో ఉన్న ఒక చెరువును కూడా తన అనుంగ శిష్యుడికి దారాదత్తం చే చేయడంతో ఆయన పూడ్చి ఆయన పూడిక చేసి అమ్మకాలు పెట్టాడు. ఇలాంటి సంఘటనలు కోకొల్లలుగా జరిగాయి.
అలాగే ఒక సీనియర్ పాత్రికేయుడిని సుమన్ కారు డ్రైవర్తో తాలూకా ఆఫీస్ సెంటర్లో అందరూ చూస్తుండగా దాడి చేయించి కొట్టించిన ఘనత కూడా మన కొట్టు సత్యనారాయణకే దక్కుతుంది. కొట్టు సత్యనారాయణ గారి అవినీతి అక్రమ వ్యవహారాలపై మరికొన్ని కథనాలు వచ్చే వారంలో Don Media ద్వారా మీకు అందజేస్తున్నాం, అందజేయడం జరుగుతుంది. అలాగే మన డాన్ మీడియాను అందరూ సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మన డాన్ మీడియాని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, చిన్న చిన్న యాడ్లు ఇప్పించి మరికొన్ని వార్తలను, అన్యాయ అక్రమాల వార్తలను వెలుగులోకి తీసుకురావడానికి సహకరించవలసిందిగా కోరుతున్నాను. మీ శ్రీనివాసరాజు.